ఇటు దాటేసి వెళ్ళిపోన్నాడు, ఇంకా రాలేదు, పెట్టేసి వెళ్ళిపోన్నాడు.
ఏమయ్యా వచ్చాను, ఇదిగో పేషెంట్ చూడటానికి. ఏ పేషెంట్ అందరూ జ్వరాలు అయితే ఏం చేస్తా? బాటిల్ కూడా అయిపోయి వచ్చిందా, తీసేస్తానండి.
చేసి
మర్చిపోండి, లేచి కూర్చో.
డాక్టర్ గారు నమస్తే.
నమస్తే, చెప్పండి.
ఎలాగుంది మనోడికి, పర్వాలేదా?
పర్వాలేదు, మనోడు కొద్దిగా పౌష్టికాహారం తీసుకోవాలి.
పౌష్టిక ఆహారం అంటే ఇప్పుడు కష్టమండి. ఇప్పుడున్న ఆహారాలన్నీ చెత్త ఆహారాలే. మనకి అప్పుడు రాగులు, సజ్జలు, సాములు, ఊదలు అనేక అనేక రకాలైనటువంటి పదార్థాలు మనం తినేవాళ్ళం. అప్పుడు మన తాతలు ముత్తాతలు తిన్నటువంటి ఆహారం
ఇది అమృతాహారం అండి. ఇప్పుడు ఎక్కడ వస్తాయి అవి?
మనుషులు మారితే మారొచ్చు కానీ డాక్టర్ గారు, ఆహారాలు ఎప్పుడూ మారలేదు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఈ రోజుల్లో కూడా ఆహారం అందుబాటులో ఉందా?
చూపిస్తా చూపిస్తా. పాంచజన్య మిల్లెట్ మాల్ట్.
ఓకే.
ఇది చిరుధాన్యాల మాల్ట్ అండి. ఇది చాలా రుచికరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, ఎన్నో రోగాలను పోగొట్టినటువంటి మాల్ట్.
ఓకే ఓకే
ఈ ఫోటో అంటున్నారా?
అవునండి.
ఇది డాక్టర్ ఖాదరవళి గారు అని పాంచజన్య మిల్లెట్ మాల్ట్కి తయారు చేసినటువంటి ఫార్ములా తయారు చేసినటువంటి మహానుభావుడు. దీని ఫార్ములాతో ఈ మిల్లెట్ మాల్ట్ తయారవుతుంది.
ఓకే.
డాక్టర్ ఖాదరవళి గారు తయారు చేసినటువంటి ఫార్ములా వలన వచ్చినటువంటి ఈ మిల్లెట్ మాల్ట్ ఏదైతే ఉందో నరసారెడ్డి గారు దీన్ని మనకి సప్లై చేస్తున్నారు. డిస్ట్రిబ్యూటర్గా జ్యోతిబాబు గారు ఉంటున్నారు. ఈయన రాజమండ్రిలో ఉంటారండి. చాలా చక్కనటువంటి వాక్చాతుర్యం ఉంటుంది మహానుభావుడు. ఈయన చెప్తుంటే ఈయన దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ 32 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. త్రాగడం వలన BP, sugar, cholesterol, any problem solve అవుతుంది. పీసీఓడి ప్రాబ్లం ఆడవాళ్ళకి ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తుంది. ఈ పాంచజన్య మిల్లెట్ మాల్ట్ని 9 నెలల పిల్లల నుంచి 90 సంవత్సరాలు పెద్దవాళ్ళ వరకు, 90 సంవత్సరాల పెద్దవాళ్ళ వరకు కూడా ఇది వాడుకోవచ్చు. అనేక రకాలైనటువంటి రోగాలు పోగొట్టేటువంటి ఇది అమృతం. చాలామంది దీన్ని ఓడి అనేక రకాల రోగాలను పోగొట్టుకుంటున్నారు.
ఓహో, అంతటి అద్భుతమైన ఆహారం. ఈ ఆహారంలో ఏమేమి కలుపుతారు?
ఇందులో ఉండేవి కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, ఒరిగెలు, రాగులు, సజ్జలు, జొన్నలు, పెసలు, ఉలవలు, అలసందలు, మొక్కజొన్న. ఇవి తృణధాన్యాలు, చిరుధాన్యాలు, సిరిధాన్యాలు అండి. అలాగే పప్పు ధాన్యాలకు వస్తే కందులు, బఠానీలు, మినుములు, శనగలు, వేరుశనగ. చూసారా, ఇటువంటి మంచివి ఉన్నాయి దీంట్లో. డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్, ఎండు ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష, ఇన్ని ఎక్కడ ఉంటాయండి ఎవరి దగ్గరైనా. అలాగే గింజ ధాన్యాలకు, మన గింజ ధాన్యాలకు వస్తే గుమ్మడి గింజలు సార్. మన పండగ టైంలో గుమ్మడికాయలు తెచ్చుకుంటాం.
అబ్బా,
గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పుచ్చ గింజలు, ప్రొద్దు తిరుడు గింజలు, మరియు మెంతులు, సగ్గుబియ్యం, శొంఠి, యాలకులు, ఇన్ని 32 ఇంగ్రీడియంట్స్ కలిపి మనకి 400 రూపాయలు మాత్రమే అందజేస్తున్నారు.
వావ్.
ఇందులో ఇంకో విషయం ఉంది, మనకి ఇవి వాడడం వల్ల ఏ ఏ రోగాలు తగ్గుతాయని కూడా అచ్చ తెలుగులో రాసి పెట్టారు. ప్రతి ఒక్కరికి అర్థం అవడానికి, బరువు తగ్గడానికి, బెల్లి ఫ్యాట్ పొట్టభాగంలో కొవ్వు ఉంటుంది కదా అది తగ్గిపోవడానికి, షుగర్ వ్యాధి ఈ రోజుల్లో సామాన్యంగా ప్రతి ఒక్కరికి షుగర్ షుగర్ షుగరే, షుగర్ వ్యాధి తగ్గుతుంది. ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి ప్రతి ఒక్కరు 4 అడుగులు నడిచేసరికి 4 మెట్లు ఎక్కేసరికి అలసిపోతారు. అందుకే దానికి ఎనర్జీ లెవెల్స్ పెరగడానికి కూడా పనికొస్తుంది. గ్యాస్ ట్రబుల్ ఇది సర్వసాధారణం, ప్రతి ఒక్కరికి గ్యాసే. తర్వాత మహిళల పీసీఓడి సమస్యకి దూరం చేసే అమృతాహారం మిల్లెట్ మాల్ట్. ఇటువంటి ఆహారాన్ని పాంచజన్య వాళ్ళు తయారు చేసి నరసారెడ్డి గారి ఆధ్వర్యంలో, జ్యోతిబాబు గారి డిస్ట్రిబ్యూషన్లో డాక్టర్ ఖాదరవళి గారు మనకు అందించినటువంటి అమృత ఆహారం సార్ ఇదే. ఇది ప్రతి ఒక్కరు వాడాలి, అర్థమవుతుందా? అవును సార్. ఇది సోనీ ఇండియా వాళ్ళు తయారు చేసినటువంటిదండి. అలాగే ఇది పాంచజన్యం ప్రతి గింజ మీదే మీ పేరు మీదే అని రాసి ఉంటుంది, ఇది అర్థమైందా? తర్వాత సుపీరియర్ క్వాలిటీ, క్వాలిటీకి తగ్గరు. అలాగని ఏదేదో కలిపేసి ఇచ్చేద్దాం అనేది లేదు, సుపీరియర్ క్వాలిటీ సార్.
అటు మనకి షాప్ ఉంటే ఎక్కడ దొరుకుతుంది?
ఇది మన ఇక్కడ నెంబర్ ఉంటుంది, చేయొచ్చు. లేదు మనము డిటిడిసి ద్వారా మనకి పంపించమని పంపిస్తారు. మన షాపులో ద్వారా ఎక్కడ పడితే అక్కడ దొరికేది.
అంటే షాపులో పెడతారు, Okay
ఈ మిల్లెట్ మాల్ట్ తెప్పించుకోవాలంటే డిటిడిసి ద్వారా వస్తుంది. 4 ప్యాకెట్లు 1600, కానీ 1500కి ఇస్తారు. ఆ 100 రూపాయలు మనకి డిటిడిసి ఖర్చుల కింద కూడా పనికొస్తుంది.
okay okay
plus దీంట్లో ఉండేది ఒక ఐడి మనకి ఇస్తారు, అంటే ఒక ఐడి వేస్తారు. ఐడి వేస్తే అది ఫ్రీ ఐడి, మనకు రూపాయి ఖర్చు ఉండదు.
okay
ఈ 4 ప్యాకెట్లు 1600 కానీ పెట్టుకుని తీసుకుంటే మనకు 100 రూపాయలు ఖర్చు చేస్తారని చెప్పాను కదా, 1500తోటి మనకు ఐడి అవుతుంది.
okay okay.
మనం ట్రైపాడ్ వేసుకోవాలంటే మీరు కూడా ఇంకొకరికి వేసుకుని ఇంకొకరికి అలాగ వేసుకుంటే ట్రైపాడ్ అవుతుంది,
Chain system type ఎవరైనా జాయిన్ అవ్వచ్చు.
జాయిన్ అవ్వచ్చు.
Okay okay okay.
దానివలన ఈ పాంచజన్య మిల్లెట్ మాల్ట్ మనకు అందించినటువంటి ప్రతి మహానుభావులకి ధన్యవాదాలు చెప్దాం. ఎందుకంటే ఇది వాడుతున్న కొలది ఆరోగ్యమే కాబట్టి మనం దీన్ని ప్రతి ఒక్కరికి పరిచయం చేద్దాం.